Taste Daily. Taste the Daily.
ఆ నియోజకవర్గ కాంగ్రెస్లో మంటలు ఇప్పట్లో ఆరవా? తగ్గినట్టే తగ్గి మళ్లీ ఇప్పుడు ఎందుకు భగ్గుమంటున్నాయి? ఆ సెగల ధాటికి పార్టీ పంచాయతీ సీట్లు మలమల మాడిపోయే ముప్పు పొంచి ఉందా? రెండు వర్గాలు కొట్టేసుకుని ప్రత్యర్థులకు పంచాయతీలను సమర్పించుకునే పరిస్థితి ఎక్కడుంది? అగ్గి మళ్లీ ఎందుకు అంటుకుంది?
కొమరంభీం జిల్లాలో గ్రూప్ వార్ కాంగ్రెస్ పార్టీకి గుదిబండగా మారుతోంది. స్థానిక సంస్థల హడావిడిలో ఇద్దరు నాయకుల మధ్య పోరు పార్టీని ఎటు తీసుకువెళ్తుందో అన్న భయాలు పెరుగుతున్నాయి. Asifabad డీసీసీ అధ్యక్షుడిగా ఉన్న విశ్వప్రసాద్ను తొలగించి ఆత్రం సుగుణకు పగ్గాలప్పగించింది అధిష్టానం. ఆమె Asifabad నియోజకవర్గంలో పర్యటిస్తున్న క్రమంలో ఇన్ఛార్జ్ శ్యామ్ నాయక్ ఆమె సమక్షంలోనే మాజీ డీసీసీ అధ్యక్షుడు విశ్వప్రసాదరావు టార్గెట్గా తీవ్ర ఆరోపణలు చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని తానుంటే ప్రత్యర్థి గెలుపు కోసం పనిచేశారని ఇన్నాళ్లు చెబుతూ వచ్చారాయన. తాజాగా అంతకు మించిన ఆరోపణలు చేశారు శ్యామ్ నాయక్. అసెంబ్లీ ఎన్నికల్లో వెన్నుపోటు పొడిచారన్న ఆరోపణలతో వీళ్ళిద్దరి మధ్య స్పర్ధలే కాకుండా నియోజకవర్గంలో పార్టీ రెండుగా చీలిపోయింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో Asifabad కాంగ్రెస్ అభ్యర్థిగా శ్యామ్ నాయక్ పోటీ చేయగా అప్పుడు డీసీసీ అధ్యక్షుడిగా ఉన్న విశ్వప్రసాద్ బీఆర్ఎస్ అభ్యర్థి కోవా లక్ష్మికి సపోర్ట్ చేశారు అన్నది ప్రధానమైన ఆరోపణ. అలాగే లోక్సభ ఎన్నికల్లో సైతం గ్రూప్ వార్ తెరపైకొచ్చింది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ జిల్లా కేంద్రంలో కులగణన విషయంలో పార్టీ ఏర్పాటు చేసిన సమావేశంలో కూడా రెండు వర్గాల మధ్య గొడవ తారాస్థాయికి చేరింది. అప్పట్లో కుర్చీలు విసురుకోవడం, నిరసనలకు దిగడం రాష్ట్ర స్థాయిలో చర్చనీయాంశమైంది. తర్వాత కొన్నాళ్లు సైలెంట్గా ఉన్నా మళ్లీ డీసీసీ అధ్యక్ష పదవి మార్పుతో రచ్చ మొదలైంది. విశ్వప్రసాదరావు నామినేటెడ్ పోస్టులను సైతం అమ్ముకున్నాడని, మార్కెట్ కమిటీ చైర్మన్స్తో పాటు ఇతర పదవుల్ని బీఆర్ఎస్ కోసం పనిచేసిన వారికిచ్చారని ఆరోపించడం చర్చనీయాంశంగా మారింది. అధిష్టానం డీసీసీని మార్చగా విశ్వప్రసాద్ వర్గం వ్యతిరేకించింది. అయితే అధిష్టానం నిర్ణయాన్ని పాటించని వాళ్లు పార్టీలో కొనసాగకూడదన్న శ్యామ్ నాయక్ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో విశ్వప్రసాద్ నలుగురిని బలి చేశారంటూ ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటుదారుడని విమర్శించడంతో పార్టీలో మళ్లీ గ్రూప్ వార్కు తెరలేచిందని అంటున్నారు. సీనియర్ కార్యకర్తలను వదిలేసి అధికారాన్ని అప్పటి డీసీసీ మిస్యూజ్ చేశారనే ఆరోపణలు సైతం చేశారట శ్యామ్ నాయక్. తిర్యాణి, జైనూర్లలో ఇచ్చిన నామినేటెడ్ పదవుల విషయంలో ఏదో జరిగిందని మాట్లాడడం పార్టీలో అంతర్గతంగా చర్చకు దారితీసింది. ఇదే విషయంపై మాజీ డీసీసీ వర్గం గుర్రుగా ఉన్నట్లు తెలిసింది. విశ్వప్రసాద్కు సరైన గుర్తింపు ఇవ్వాలని, లేదంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ నష్టపోతుందన్న హెచ్చరికలు సైతం వస్తున్నాయట. గ్రామాల్లో పట్టుకోసం ఆరాటపడుతూ క్యాడర్ను సిద్ధం చేయాల్సిన నేతలు ఇలా గ్రూప్ వార్తో టైంపాస్ చేస్తూ ఉంటే సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఖచ్చితంగా నష్టం జరుగుతుందని అంటోంది కాంగ్రెస్ కట్టర్ క్యాడర్. పార్టీ మద్దతుదారులకు భరోసా ఇవ్వడం మాట అటుంచితే గ్రూప్ వార్తో పక్క పార్టీ మద్దతుదారులు లాభపడతారన్న అంచనాలు పెరుగుతున్నాయి. అధిష్టానం వెంటనే జోక్యం చేసుకుని గొడవలకు చెక్ పెడితే తప్ప పంచాయతీ ఎన్నికల్లో Asifabad జిల్లాలో పార్టీకి గౌరవప్రదమైన స్థానాలు దక్కవంటోంది క్యాడర్.